హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా అందరూ ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి సమాచారం మా వీడియోలో అందుతుంది. శివునికి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరగా జరుపుకునే పండుగ పోలిపాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు పోలిపాడ్యమిని జరుపుకుంటారు. డిసెంబర్ 2వ తేదీన పోలిపాడ్యమి వచ్చింది. డిసెంబర్ 1వ తేదీన కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజు పోలిపాడ్యమిని జరుపుకుంటారు. పోలిపాడ్యమి తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలను వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలిపాడ్యమి రోజున 30 వత్తులతో దీపాలను వెలిగించాలి. పోలిపాడ్యమి రోజున 30 వత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజున చేసే పూజలకే విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలిపాడ్యమి రోజున శివుడిని ఎలా పూజించాలి? 30 వత్తుల దీపం ఎలా వెలిగించాలి? అరటి డొప్పల్లో దీపాలు ఎలా వెలిగించాలి? నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలి? అలాగే ఆ రోజున పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియోని చూసి లైక్ కొట్టండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. డిసెంబర్ 1వ తేదీన ఆదివారం నాడు ఉదయం 11 గంటలకు పాడ్యమి తిథి ఏర్పడింది. డిసెంబర్ 2వ తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం 12 గంటల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. డిసెంబర్ 2వ తేదీన మాత్రమే నదుల్లో దీపాలను వదలాలి. డిసెంబర్ 2వ తేదీన సోమవారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివ పూజను చేసుకోవాలి. పోలి పాడ్యమి రోజున బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుని సంపూర్ణమైన అనుగ్రహం మీకు లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 9 గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివ పార్వతుల పటానికి గంధం బొట్లను పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున విశేషముగా 30 వత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో 30 రోజులు పాడ్యమి రోజున 30 వత్తులను వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు మనం శివుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. లేదా వెన్నతోనైనా సరే దీపాన్ని వెలిగించవచ్చు. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి అందులో 30 వత్తులను వేసి మీ పూజా గదిలో ఉన్న శివుడి చిత్రపటం ముందు వెలిగించాలి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి. తర్వాత శివుడికి హారతిని ఇచ్చి నమస్కారం చేసుకోండి. 5 ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నది దగ్గరికి వెళ్ళి నదుల్లో దీపాలను వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలను వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తుంది. దాంతోపాటు శివుని ఆశీర్వాదం కూడా సులువుగా లభించినట్లే. అయితే పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలను ఎలా వదలాలంటే నదికి వెళ్ళిన వారు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఒక అరటి డొప్పను తీసుకొని అరటి డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరటి డొప్పను పువ్వులతో అలంకరించండి. తర్వాత 3 లేదా 5 వత్తులను, గుత్తి వత్తులను, పువ్వొత్తులను ఏవైనా సరే తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో ముంచి ఆ వత్తులను అరటి డొప్పలో పెట్టి వత్తులను వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పోలి దీపం అని అంటారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత 3 సార్లు దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలను అలాగే పువ్వులను వేసి నమస్కారం చేసుకోండి.
తర్వాత నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక్క రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఏదైనా ఒక కోరిక ఉంటే దాన్ని కోరుకుంటూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున మధ్యాహ్నం 12 గంటలలోపు నదుల్లో పోలీ దీపాలను వదలాలి. అయితే నదులకు వెళ్ళలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో పసుపు కుంకుమలను, పువ్వులను, అలాగే రూపాయి నాణాలను వేసి అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి వాటిని నీటిలో వదిలి నమస్కారం చేసుకోవాలి. ఆ నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ దీపాలు వెలిగించిన తర్వాత అవి కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పారబోయాలి. ఈ విధంగా పోలీపాడ్యమి రోజున నదుల్లో దీపాలను వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ 365 ఒత్తుల దీపం కానీ వెలిగించి శివుడిని దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించడంతో పాటు శివుని సంపూర్ణమైన అనుగ్రహం కూడా మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఈ పోలి పాడ్యమి రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలు నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. శివుని పాదాల చెంతకు మీ కోరికలు చేరుకుంటాయి. ముఖ్యంగా ఈ పోలీ పాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలీ పాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివుడిని అభిషేకం చేస్తే ఆ శివయ్య తండ్రి యొక్క ఆశీర్వాదం మీకు ఉంటుంది. ఆ తండ్రి దీవెనల వల్ల మీకు డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యలు బాధలు పడేవారు కూడా ఈ పాడ్యమి రోజున రావి చెట్టు కింద ఒక్క నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తీరుతాయి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున మనము ఈ చిన్న చిన్న పరిహారాలను మరియు పూజను చేసుకోవడం వల్ల, నీటిలో అరటి డొప్పలను వదలడం వల్ల మనకు ఉన్న అనారోగ్య సమస్యలే కానీ, డబ్బు సమస్యలే కానీ, ఏవైనా సరే మీ కష్టాలన్నీ కూడా ఈ పోలీ పాడ్యమి రోజున ఆ శివయ్య చెంతకి చేరుతాయి. మీ సమస్యలన్నీ గట్టెక్కుతాయి. మరియు పోలీ పాడ్యమి రోజున ఉసిరి చెట్టు కింద కూడా దీపాలను వెలిగించడం వల్ల చాలా శుభం జరుగుతుంది. ఒకవేళ ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడానికి వీలు కాని వారు ఉసిరికాయను తీసుకుని దాని మధ్యలో గుండ్రంగా కట్ చేసి నెయ్యితో నింపిన ఒత్తిని అందులో పెట్టి దీపం వెలిగించండి తులసి చెట్టు వద్ద. ఉసిరి దీపం ఇలా వెలిగిస్తే విష్ణువు, లక్ష్మీదేవి సంతోషిస్తారు. సకల సంపదలతో పాటు సుఖ సంతోషాలతో ఉంటారు. ఉసిరి లక్ష్మీదేవికి ఇష్టమైనది. అందుకే పాడ్యమి నాడు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుందని చెబుతారు. ఉసిరి దీపం వెలిగిస్తే నరదృష్టితో పాటు సకల నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. పోలిపాడ్యమి రోజు సాయంత్రం పూట మీ ఇంట్లో పూజ చేసే చోట కర్పూరాన్ని వెలిగిస్తే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంట్లోని సభ్యుల మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలు వచ్చినా పరిష్కరించబడతాయి. అంతేకాదు, కుటుంబ సభ్యులందరూ కలిసి ఉదయం సాయంత్రం పూజ చేస్తే మరింత పుణ్య ఫలితం లభిస్తుంది. పోలిపాడ్యమి నాడు ఈ చిన్న కథ విన్నవారికి అలాగే చదివిన వారికి శివుని అనుగ్రహం లభించి మీ జీవితంలోని కష్టాలు కూడా తీరిపోతాయి. ఒక ఊరిలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలు పోలీకి దైవభక్తి చాలా ఎక్కువగా ఉండేది. కానీ అది ఆమె అత్తకు అస్సలు నచ్చేది కాదు. తనంటి వంటి భక్తురాలు మరొకరు లేరని ఆ అత్త అనుకుంటూ ఉండేది. అందుకే ఆమెను తక్కువ చూస్తూ తనను అనుసరించే మిగతా నలుగురు కోడళ్లతో పూజలు వ్రతాలు చేయించేది. కార్తీక మాసం రాగానే అత్త తన చిన్న కోడల్ని మినహా మిగతా వారందరినీ గుడికి తీసుకువెళ్ళేది. చిన్న కోడలు దీపం వెలిగించుకునే అవకాశం లేకుండా ఇంట్లో ఏ పూజా సామాగ్రి కూడా ఉండనిచ్చేది కాదు. కానీ పోలీ మాత్రం పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తిని తీసుకుని వత్తులు చేసుకునేది. కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దాని మీద బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా చేసింది. మాసంలో చివరి అమావాస్య రోజు అత్త తన కోడళ్లతో గుడికి వెళ్తూ పోలికి తీరిక లేకుండా చేయాలని ఇంట్లోని పనులన్నీ ఆమెకి అప్పజెప్పి వెళ్తుంది. కానీ పోలి మాత్రం త్వరగా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని దీపం వెలిగించింది. అన్ని కష్టాలను అధిగమించి కార్తీక దీపాన్ని వెలిగించింది. తన భక్తి శ్రద్ధలను చూసి దేవదూతలు ముచ్చటపడ్డారు. ఎన్ని అవాంతరాలు వచ్చినా పోలి మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదు. ఆమె భక్తికి మెచ్చిన దేవతలు ప్రాణాలతో ఉండగానే పోలీని స్వర్గానికి పుష్పక విమానంలో తీసుకెళ్లేందుకు వచ్చారు. గుడి నుంచి తిరిగి వచ్చిన అత్త, మిగతా కోడళ్ళు వాళ్ళు తమ కోసమే వచ్చారని అనుకుంటారు. కానీ వాళ్ళను కాకుండా పోలీని తీసుకువెళ్తుంటే అత్త, తోటి కోడళ్ళు ఆమె కాళ్ళు పట్టుకుని వేలాడుతూ పైకి వెళ్ళేందుకు ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. కల్మషం లేని పోలీకి మాత్రమే స్వర్గలోక ప్రాప్తి ఉందని చెప్పి దేవతలు వారిని విడిచిపెట్టి పోలీని తీసుకువెళ్లారు. మంచి మనసుతో చేసే ఏ పూజలైనా ఆ దేవుడి పాదముల వద్దకు చేరుతాయి. ఆ తండ్రి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మన కుటుంబం పైన ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.